పొదిలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా నూతనంగా కొత్త జిల్లాల ఏర్పాట్లు, మండల సరిహద్దుల మార్పులు సంబంధించి ఏదైతే మంత్రివర్గం ఉపసంఘం సంబంధించి ముగ్గురు మంత్రులతో సంబంధించి ఉపసంఘాన్ని ఏర్పాటు చేసినలో భాగంగా కొత్త జిల్లాల ప్రతిపాదనగా గత ఎన్నికల సందర్భంగా మార్కా పశ్చిమ ప్రకాశాన్ని కొత్త జిల్లా చేస్తారని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల హామీలో ఇచ్చిన భాగంగా ఇప్పుడు కొత్త జిల్లాలో భాగంగా నల్లమల మార్కాపురం జిల్లా, పొదిలి జిల్లాలు ప్రస్తుతం ఆ పొదిలి కేంద్రంగా కొత్త జిల్లా ఏర్పాటు చేయాలని, మార్కాపురం జిల్లా మార్కాపురం కేంద్రంగా కొత్త జిల్లా ఏర్పాటు చేయాలనేది ఆ ప్రాంత ప్రజల చిరకాంచ వాంఛలాగా ప్రచారం జరుగుతున్న వేళ పొదిలి కేంద్రంగా కొత్త జిల్లా ఏర్పాటుకు స్థానికంగా గత కొంతకాలం నుంచి పంతొమ్మిది వందల డెబ్బై నుంచి ఈ పొదిలి ప్రాంతం జిల్లా హెడ్ క్వార్టర్ డెబ్బైలో పోయిన తర్వాత ప్రకాశం జిల్లా ఏర్పాటప్పుడు పొదిలి జిల్లా కేంద్రం చేయాలని భావించిన నాటి పాలకుల్లో స్థానిక నాయకత్వం పొదిలిని ఒప్పుకోకపోవటం వల్ల ఒంగోలుకి జిల్లా కేంద్రం తరలి వెళ్ళిన నాటి నుంచి నేటి వరకు పొదిలి జిల్లా నడుకోడలుగా ఉంది. పొదిలి జిల్లా కేంద్రం కావాలనేది పొదిలి పరిసర ప్రాంత ప్రజల ఆకాంక్షగా ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం కొత్త జిల్లాల సంబంధించిన మంత్రివర్గ ఉపసంఘాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నియమించిన తర్వాత పొదిలి కేంద్రంగా కొత్త జిల్లా ఏర్పాటుకు స్థానికుల నుంచి పెద్ద ఎత్తున డిమాండ్ వస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం అధికార పార్టీకి సంబంధించి ఉపసంఘానికి పలువురు పొదిలి ప్రాంత వాసులు ఆ సంబంధించిన నివేదిక డ్రాఫ్ట్లు కూడా పంపిన పరిస్థితి ఉంది. కాకపోతే మనకు రాజకీయ మద్దతు కొరకు ఆంధ్రప్రదేశ్లోని Bharat B C Y party B C Y party అధినేత రామచంద్ర యాదవ్ గత రెండు రోజుల క్రితం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు బహిరంగ లేఖ రాసిన పరిస్థితి ఉంది. ఆ పశ్చిమ ప్రకాశాన్ని పొదిలి కేంద్రంగా ఏర్పాటు చేసి కాటంరాజు పేరుతో కొత్త జిల్లా ఏర్పాటు చేయాలనేది డిమాండ్ చేస్తూ బహిరంగ లేఖ రాసిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ఆ సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కనిగిరి ప్రాంత కనిగిరి చెందిన పాసు వెంకటేశ్వర్లు కూడా ఆ కాటంరాజు పేరుతో పొదిలి కేంద్రంగా ప్రత్యేకంగా జిల్లా ఏర్పాటు చేయాలని ఆయన కూడా సామాజిక మాధ్యమాల ద్వారా డిమాండ్ చేసిన పరిస్థితి ఉంది. తర్వాత దర్శి నియోజకవర్గం నుంచి కూడా పొదిలి ప్రాంతం అయితే అనువుగా ఉంటుంది. ఖచ్చితంగా దర్శి నియోజకవర్గ ప్రాంత ప్రజలు కూడా పొదిలి కేంద్రంగా కొత్త జిల్లా కేంద్రం ఏర్పాటు చేసి కొత్త జిల్లాను ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనేది ఆ ప్రాంత వాసులు కూడా పొదిలికి వైపు మొగ్గు చూపుతున్న పరిస్థితి ఉంది. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మంత్రి సంఘం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, ఈలోపు ఆ నిర్ణయానికి లోబడి అనేక మంది ఇప్పటికే సంబంధించిన పొదిలి ప్రాంతవాసులు మేధావి వర్గం డ్రాఫ్ట్ రాసి మంత్రివర్గ ఉపసంఘానికి నేరుగా పంపిన పరిస్థితి ఉంది. అందులో భాగంగా ఇప్పుడు ప్రస్తుతం మనకు రాజకీయ మద్దతుగా బీసీవై పార్టీ, సమాజ్వాదీ పార్టీతో పాటు పలు కుల ఆ బీసీ సంఘాలు, ప్రజా సంఘాలు కూడా మద్దతు తెలిపిన పరిస్థితి పొదిలి కేంద్రంగా కాటమరాజు జిల్లా పేరుతో ఏర్పాటు చేయడానికి పెద్ద కొంత మద్దతు దొరికిన పరిస్థితి ఉంది. ప్రధానంగా రాజకీయ పార్టీలు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్త జిల్లా ఏర్పాటు ప్రతిపాదనలు ఉన్నప్పుడు తొలుత పొదిలి కేంద్రంగా కొత్త జిల్లా ఏర్పాటు చేసి కొన్ని కార్యాలయాలు, జిల్లా ఎస్పీ ఆఫీసు మరి అలాంటి కొన్ని ఆఫీసులు మార్కాపురంలో ఏర్పాటు చేసి మార్కప్ ఒక పేరు దానికి ఒక ఆనాడు కూడా కాటమరాజు పేరునే పరిశీలన ఉన్నట్టు కూడా సమాచారం ఉంది. కాకపోతే పొదిలి కేంద్రంగా ఏర్పాటు చేసి కొన్ని కా కొన్ని ప్రాంత జిల్లా కేంద్ర కార్యాలయాలను మార్కాపురంలో తరలించే విధంగా ఆనాటి డ్రాఫ్ట్ చే ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. కానీ నాటి జిల్లాలో కింగ్ మేకర్గా చలామణి అయిన బాలినేని శ్రీనివాసరెడ్డి ఆ పొదిలి కేంద్రంగా కొత్త జిల్లా ఏర్పాటు కానీ మార్కాపురం కేంద్రంగా ఏర్పాటు కేంద్రంగా ఆయన అడ్డుకోవటంతో నేడు ఆనాడు పశ్చిమ ప్రకాశాన్ని కొత్త జిల్లా ఏర్పాటు ప్రతిపాదన ఆగిపోయింది. అదేవిధంగా మనం చూస్తున్నాం పొదిలి రెవెన్యూ డివిజన్ కూడా నాడు తొలిత గెజిట్లో ప్రకటించి తర్వాత పొదిలి నుంచి కనిగిరికి మారుస్తూ గెజిట్ విడుదల చేసిన పరిస్థితి కూడా ఉంది. దీనికి కూడా నాటి ఆ జిల్లాలో పెత్తనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పెత్తనం చేసిన బాలినేని శ్రీనివాసరెడ్డి కారణం అనేది జిల్లా ప్రజలకి, మన ప్రాంత ప్రజలందరికీ స్పష్టమైంది. బాలినేని శ్రీనివాసరెడ్డి వల్ల పొదిలి రెవెన్యూ డివిజన్ మనం ఆనాడు కోల్పోయాం. అదేవిధంగా పొదిలి కేంద్రంగా కొత్త ప్రత్యేక జిల్లాను కూడా గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మనం కోల్పోయిన పరిస్థితి కూడా మనకు స్పష్టంగా అర్థమైన పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వంలో కూడా ఎన్నికల హామీలో భాగంగా పశ్చిమ ప్రకాశాన్ని ప్రత్యేక జిల్లా ఏర్పాటు చేస్తానని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం మార్కాపురం జిల్లా అనేది ఆ చర్చ జరుగుతున్న వేళ, అదేవిధంగా పొదిలి కూడా చర్చ జరుగుతున్న వేళ రెండిట్లో ఏదే ఏది ఏదైతే అనువుగా ఉంటుందనే దాని మీద అది రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోలేదు. ఈలోపు పొదిలి కేంద్రంగా కేంద్రానికి కాటమరాజు పేరుతో ప్రత్యేక జిల్లా ఏర్పాటుకి అనూహ్యంగా బీసీవై పార్టీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్ర యాదవ్తో పాటు సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పాసి వెంకటేశ్వర్లు మరియు కుల ప్రజా సంఘాలు కూడా అనూహ్యంగా పొదిలి కేంద్రానికి మద్దతు ప్రకటించడంతో హఠాత్తుగా పొదిలి ప్రాంత ప్రజల్లో ఒక కొత్త ఆశ చిగురించిందని మనం చెప్పవచ్చు. పొదిలి ప్రాంత ప్రజలు మనకు రెవెన్యూ డివిజనే పోయింది, జిల్లా వస్తుంది అనేది కొంచెం నిరాశతో ఉన్నా కానీ కొంత కొత్త ఆశలైతే చిగురించిన పరిస్థితి అయితే మనకు కనపడుతుంది. మొత్తం మీద ఈ నెలాఖరులోపు విజయదశమి నవరాత్రుల్లో పొదిలి ప్రాంతంలో పశ్చిమ ప్రకాశంలోని ముఖ్యమైన నాయకులు, ప్రజా సంఘ నాయకులు, కుల సంఘ నాయకులు అందరితో ఆ పొదిలిలోనే ఒక మీ సమావేశం నిర్వహించి తర్వాత తర్వాత భవిష్యత్ కార్యాచరణ ప్రణాళిక కోసం ఏర్పాట్లు చేస్తున్నట్టు కూడా మనకు సమాచారం అందుతుంది. అందులో భాగంగా మేము పొదిలి టైమ్స్ ద్వారా కూడా రెండు వేల పద్దెనిమిదిలో కొత్త జిల్లాల ప్రతిపాదన చర్చ జరిగినప్పుడు పొదిలి టైమ్స్ ద్వారా కూడా పొదిలి జిల్లా ఏర్పాటు చేయాలని కోరు కోరున్న రౌండ్ టేబుల్ సమావేశాలు, ర్యాలీలు, నిరసన ప్రదర్శనలు కావాలని డిమాండ్ చేస్తూ చేసిన పరిస్థితి కూడా ఉంది. ప్రస్తుతం ఆ తర్వాత కూడా రెవెన్యూ డివిజన్ సందర్భం కూడా పొదిలికి వచ్చిపోయిన తర్వాత కూడా పొదిలి రెవెన్యూ డివిజన్ తిరిగి కొనసాగించాలని కోరుతూ ఆ నిరసనలు, ర్యాలీలతో పాటు ఆ పొదిలి టైమ్స్ తరఫున నేను ఆమరణ నిరాహార దీక్షను కూర్చున్న విషయం కూడా అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు కూడా భవిష్యత్తులో కూడా పొదిలి కేంద్రంగా కొత్త జిల్లా ఏర్పాటుకు ఆ కార్యాచరణ ప్రణాళిక కోసం ఈ నెలాఖరికి విజయదశమి నవరాత్రుల సందర్భంగా ఇరవై మూడు తర్వాత ఆ కార్యక్రమం నిర్వహించి భవిష్యత్ కార్యాచరణ కోసం విస్తృతంగా కొన్ని ఇప్పటికే కొంతమంది వ్యక్తులు ఆ వివిధ నియోజకవర్గాల మండలాల నుంచి ఆ పొదిలి ప్రాంతవాసులు టచ్లో ఉన్న పరిస్థితి ఉంది. పొదిలిలోనే త్వరలో ఒక ప్రత్యేకమైన సమావేశం ఏర్పాటు చేసి కాటమరాజు పేరుతో పొదిలి కేంద్రంగా జిల్లా ఏర్పాటు డిమాండ్ చేస్తూ విధి విధానాలు, రూపకల్పన, ఏ ఏ మండలాలు ఉండాలా, ఇంకా కొత్తగా ఏదన్నా నియోజకవర్గాలు దీంట్లో కలపాలనేది ఒక రూట్ రూట్ మ్యాప్ తయారు చేసి సుష్టమైన కార్యాచరణ ప్రణాళికకు ఆ వేదికగా పొదిలి కేంద్రంలో త్వరలో ఆ సమావేశం నిర్వహించేందుకు సంబంధించిన ఏర్పాట్లు కూడా వేగవంతంగా జరుగుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి పొదిలి ప్రాంత వాసులు మనకు చిరకాల కలైన పొదిలి జిల్లా కేంద్రం అనే కళని సాకారం చేసుకునేందుకు పొదిలి ప్రాంత వాసులతో పాటు జిల్లా నలుమూలల కూడా ఈ ఉద్యమంలో భాగస్వామ్యం అవుతారని, తద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కొత్త జిల్లాల ఏర్పాటులో పొదిలి కేంద్రంగా కాటమరాజు జిల్లా ఏర్పాటుకు ఏర్పాటు చేసే దిశగా మనం ఆ దిశగా ముందు అడుగులేస్తూ ఈ ఉద్యమంలో పొదిలి ప్రాంత వాసులుగా మనం కూడా భాగస్వామ్యంలో అవుతూ పొదిలి జిల్లా కేంద్రాన్ని సాధించే దిశగా అడుగులేద్దామని అడుగులు వేసే దిశగా మనం మనం పొదిలి ప్రాంతవాసులు అడుగులేద్దాం. ఆ దిశగా పొదిలి టైమ్స్ కూడా పొదిలి జిల్లా కేంద్రంగా సాగే ఉద్యమంలో భాగస్వామ్యం అవుతుంది భాగస్వామ్యం అవుతానికి ముందు ఉంటుంది. అందులో భాగంగా ఎలాంటి కార్యక్రమంగా పొదిలి టైమ్స్ ఆ ప్రతి అడుగు పొదిలి జిల్లా కేంద్రం వైపే పొదిలి టైమ్స్ ఉంటుందని తెలుపుతూ ఈ ఈ మహా ఉద్యమంలో మీరు భాగస్వామ్యమై పొదిలి జిల్లా కేంద్రం సాధించుకో దిశగా మనం అడుగులేద్దాం. వీడియో జర్నలిస్ట్ మస్తాన్తో మందగిరి, పొదిలి టైమ్స్.